నమస్తే వెల్కమ్ టు స్టార్ నైన్ న్యూస్ కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్యలను పరిష్కరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ తెలిపారు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలలో విశ్వవిద్యాలయంలో కాంట్రాక్ట్ అధ్యాపకుల సంఘం స్టేట్ కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ అధ్యాపకుల నివేదన సభలు నిర్వహించారు సభకు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు రాష్ట్రంలో దాదాపు పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు ఉన్నారని కాంట్రాక్ట్ అధ్యాపకుల ప్రధాన సమస్య సుప్రీంకోర్టు చెప్పిన విధంగా సమాన పనికి సమాన వేతనం లభించడం లేదన్నారు మిగతా ఉద్యోగుల మాదిరిగా కాంట్రాక్ట్ అధ్యాపకులకు వేతన సవరణ కూడా జరగడం లేదన్నారు కాంట్రాక్ట్ అధ్యాపకులకు తమ సహకారం అందిస్తామన్నారు మొదలైన తర్వాత రిక్రూట్మెంటు ఉద్యోగులు కానీ అధ్యాపకులకు కానీ రిక్రూట్మెంటు నిలిచిపోయింది ఆ నిలిచిపోవడంతో యూనివర్సిటీ ఇక పనిచేయలేని పరిస్థితుల్లో అనివార్యమై కాంట్రాక్టు లెక్చరర్లను తీసుకోవాల్సి వచ్చింది ఆ కాంట్రాక్టు లెక్చరర్లతోనే ఇవాళ యూనివర్సిటీలు పనిచేస్తూ ఉన్నాయి దాదాపుగా రాష్ట్రంలో ఇవాళ పన్నెండు వందల మంది కాంట్రాక్టు అధ్యాపకులు ఈ కాంట్రాక్టు అధ్య అధ్యాపకులకు ఉన్న ప్రధాన సమస్య పనిచేస్తున్నారు కానీ మిగతా సిబ్బంది మాదిరిగానే పనిచేస్తున్నారు కానీ సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనము అనే సూత్రం ఆధారంగా వాళ్ళ జీతాలు మాత్రం పొందటం ఆ జడ్జిమెంటు వీళ్ళ విషయంలో అప్లై కావటం దాదాపు ఏడు సంవత్సరాలుగా వేతన సవరణ కూడా జరగలేదు మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ జరిగింది కానీ వీళ్ళ విషయానికి వచ్చేసరికి వేతన సవరణ జరగలేదు ఈ నేపథ్యంలో ఇవాళ ప్రధానంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా అడుగుతున్నది రెండు ఒకటి కాంట్రాక్టు ఉద్యోగులకు ఉద్యోగ భద్రత రెండవది ఏంటంటే వేతన సవరణ యూజీసీ ఆలోచనల గైడ్ లైన్స్ ప్రకారం మార్గదర్శకాల ప్రకారం వేతన సవరణ చేయాలి ఆ యూనివర్సిటీ స్కేల్ యూజిసి స్కేళ్లను అనుసరించి వీళ్ళకు వేతన సవరణ చేయాలని చెప్పి వాళ్ళు కోరుతా ఉన్నారు ఈ డిమాండ్ల సాధన కోసం తప్పనిసరిగా మేమందరం కూడా మా వంతు సహకారం కాంట్రాక్టు అధ్యాపకులకు అందిస్తాం గవర్నమెంట్ కూడా సుముఖంగానే ఉంది కాంట్రాక్టు ఉద్యోగులకు న్యాయం చేయాలి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి అనే ఆలోచనతో ఉన్నది కాబట్టి ఇది పరిష్కారం సులభ సాధ్యమవుతుంది అనే ఆలోచనతో ఉన్నాం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పరిష్కరించి యూనివర్సిటీల యొక్క ప్రమాణాలను విద్యా ప్రమాణాలను పెంచడానికి ప్రభుత్వం కోనుకోవాలని